అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. ఈరోజు మనం ఈ వీడియోలో తులారాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. తులారాశి వారు జాగ్రత్తగా ఉండే సమయం వచ్చేసింది. ఇద్దరు వ్యక్తులు మీ ముందు చేతులు జోడించబోతున్నారు. ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, వారు ఏం చేయబోతున్నారో మీరు ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఎందుకంటే ఇద్దరు వ్యక్తులు మీ ముందు చేతులు జోడించబోతున్నారు కదా. కాకపోతే తులారాశి వారు మాత్రం ఈ పని ఖచ్చితంగా చేయండి. అయితే అసలు ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, ఎందుకు చేతులు జోడించబోతున్నారు, అసలు ఆ ఇద్దరు వ్యక్తులు ఏం చేయబోతున్నారు, ఈ విషయాలన్నీ తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ముఖ్యంగా ముందుగా ఈ యొక్క తులారాశిలో పుట్టినటువంటి వారు జనవరి నెల నుంచి మిఠాయిలు పంచిపట్టేటటువంటి శుభవార్త వినబోతున్నారు. మొదటిగా ఇక్కడ మనం తులారాశి వారి గురించి మాట్లాడుకోవాల్సి ఉంటుంది. తులారాశి రాశి చక్రంలో 7వ రాశి. చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాల్లో జన్మించిన వ్యక్తులు తులారాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ తులారాశి వారు ఎవరైతే ఉన్నారో రాశి చక్రంలో ఏదైతే 12 రాశులు ఉంటాయో ఆ రాశులన్నింటిలో కూడా ఎంతో ఓర్పు అలాగే సహనం కలిగిన రాశిని చెప్పుకోవచ్చు. అలాగే ఈ తులారాశి వారికి ఓర్పు సహనం ఎంతైతే ఉంటుందో ఆ ఓర్పు సహనం కోల్పోయినప్పుడు మాత్రం వీరికి కోపం ఒక ప్రళయమని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా తులారాశి వారికి వీరిపైన వీరికి నమ్మకం అనేది అస్సలుండదు. అంటే వీరు వారి పక్క వాళ్ళని ఎంత ఎక్కువగా నమ్ముతారో మిమ్మల్ని మాత్రం వీరు నమ్ముకోరు. అందువల్ల ఈ తులారాశి వారికి కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవడం కూడా జరుగుతుంది. అలాగే మీరు ఏదైతే సాధించాలి అనుకుంటున్నారో అటువంటిది ముందుకు వెళ్లకుండా అక్కడే ఆగిపోవడం కూడా జరుగుతుందని చెప్పుకోవచ్చు. కాబట్టి తులారాశిలో పుట్టినవారు ఈ 2025 సంవత్సరం జనవరి నెల నుంచి మీకైతే మంచి రోజులు రాబోతున్నాయని మర్చిపోకండి. ఇప్పటి వరకు మీరు ఎన్నో రకాలైన సమస్యలను, కష్టాలను ఎదుర్కోవడం జరిగింది. అయినప్పటికీ కూడా మీరు ఒక చిన్న చిరునవ్వుతో, మీకున్నటువంటి ఓర్పుతో, అలాగే సహనంతో మీరు ముందుకు సాగుతూ వచ్చారు. అలాగే ఎన్నో రకాలైన తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికీ తులారాశి వారు ఇక నుంచి మీరు అనుకున్న విజయాన్ని సాధించి ముందుకు సాగుతారు. జనవరి 5వ తేదీ నుంచి మీరు 100 కేజీల మిఠాయిని పంచుతారనమాట. అంతటి పెద్ద శుభవార్తను ఇప్పుడు మీరు వినబోతున్నారు. అలాగే ఈ యొక్క తులారాశి వారు ముఖ్యంగా దైవాన్ని ఆరాధన చేయడం కూడా చాలా ముఖ్యమైన విషయం. అంటే మీరు ప్రతిరోజు కూడా దైవారాధన చేస్తే ఖచ్చితంగా ఆ దైవం యొక్క సహాయం అనేది మీకు తోడుగా ఎల్లప్పుడూ ఉంటుంది.
అంతేకాకుండా ఈ తులారాశిలో పుట్టినవారు మీ పక్కవారిని నమ్మినట్లు మిమ్మల్ని మీరు నమ్ముకోండి. ఇక నుంచి మీరు అలవాటు చేసుకోవాల్సిన రెండు ముఖ్యమైన విషయాలు ఏమిటంటే, మొదటగా మీరు దైవారాధన చేయడం, రెండోది మిమ్మల్ని మీరు నమ్ముకోవడం. ఎప్పుడైతే మిమ్మల్ని మీరు నమ్మడం ప్రారంభిస్తారో మీరు అనుకున్న వాటిల్లో విజయాలు తప్పకుండా సాధించి తీరుతారు. అలాగే ఈ రాశుల్లో పుట్టిన వారు అందరికీ సహాయం చేసే గుణాన్ని కలిగి ఉంటారు. అయితే దీని కారణంగా ఈ రాశి వారిని అందరూ కూడా ఇష్టపడుతూ ఉంటారు. ఈ రాశి వారికి ఎవ్వరికి కూడా ఎగతాళి చేసి మాట్లాడడం వీరికి అస్సలు నచ్చదు. ఉన్నది ఉన్నట్లుగా ముఖం పైన అంటే ముఖంపైనే మాట్లాడడానికి ఇష్టపడతారు. తాము చేసినటువంటి పనులు మాటల్లో కాకుండా చేతల్లో చేసి చూపిస్తారు. అలాగే ఈ రాశివారు ఇంటి భోజనాన్ని ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. బయట భోజనాన్ని వీలైనంత వరకు అవాయిడ్ చేస్తూ ఉంటారు. ఈ రాశివారు విజయాల దిశగా నిరంతరం ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అలాగే ఈ రాశి వారికి ఆవేశం కూడా ఎక్కువ. ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావం ఉంటుంది. కాబట్టి ఏది చేసినా సరే ఆలోచించి ముందడుగు వేయాలి. దీని కారణంగా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ తులారాశిలో పుట్టినవారు సాంకేతిక విద్య, వైద్య విద్యల్లో ఎక్కువగా రాణిస్తారు. అలాగే వీరు ప్రజా సంబంధమైన చిత్ర విచిత్రమైన వ్యాపారాలు చేయడంలో మంచి నేర్పు, అనుభవాన్ని కలిగి ఉంటారు. ఈ తులారాశి వారు ఇతరుల పక్షపాత బుద్ధికి ఈ రాశివారు తీవ్రంగా నష్టపోతారు. అయితే ఇదంతా కూడా నిన్నటి వరకు మాత్రమే పరిమితమని చెప్పాలి. అయితే ఈ 2025 కొత్త సంవత్సరంలో రేపటి నుంచి కూడా ఈ రాశి వారికి అన్నీ కూడా మంచి రోజులే రాబోతున్నాయి. అవునండి, పూర్వజన్మల పుణ్యఫలము రేపటి నుంచి తులారాశి వారి యొక్క జీవితంలోకి తలరాతను మార్చేటటువంటి అద్భుత అవకాశాలు రాబోతున్నాయి. వీరు ఎవరైతే చీకొట్టారో వారే వీళ్ళ కాళ్ళు పట్టుకునే రోజులు కూడా వచ్చాయి. అంటే తులారాశి వారికి ఏ పని చేసినా సరే మంచి యోగదాయకంగా ఉంటుంది. అన్నీ కూడా కలిసిబాటు వచ్చేటటువంటి సంవత్సరం అని చెప్పవచ్చు. అంతేకాకుండా ఈ యొక్క తులారాశిలో పుట్టినవారు ఎవరైతే ఉన్నారో మీరు నూతన ప్రారంభాలు మొదలుపెట్టిన తర్వాత ప్రతి ఒక్కరూ కూడా మీపైన కుళ్ళు కుతంత్రాలతో ఇంకా మిమ్మల్ని కించపరచడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అలాగే మిమ్మల్ని ఇంకా ముంచేయడానికి కూడా చాలా ఎక్కువ ప్రయత్నాలు చేయడం జరుగుతూ ఉంటుంది. కానీ మీరు ఏ మాత్రం కూడా పక్క వాళ్ళ మాటలకి బెదిరిపోకుండా మీ పనులు మీరు చేసుకుని వెళ్ళడం చాలా అంటే చాలా ఉత్తమని చెప్పుకోవచ్చు. కాబట్టి మీరు ఎప్పుడైతే మీ సమస్యల్ని ఎవరికీ చెప్పకుండా మీపైన మీరు నమ్మకం పెట్టుకొని అలాగే మీ ఇష్టదైవాన్ని ఆరాధిస్తూ ఉంటారో మీకు విజయాలు తప్పకుండా మీ సొంతమవుతాయి. కాబట్టి తులారాశి వారి ఏ సమయంలో ఏ దిక్కు నుంచైనా సరే శుభవార్తలు వినే అవకాశాలైతే ఎక్కువగా కనిపిస్తున్నాయి.
కాకపోతే దీనికి మీరు చేయవలసిన ఒక పరిష్కారం అయితే ఉంటుంది. మొదటిగా మీరైతే ప్రతి మంగళవారం కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి అక్కడ 5 నిమ్మకాయలు తీసుకొని ఆ నిమ్మకాయలను ఆంజనేయ స్వామికి పూజ చేయించి ఇంటి గుమ్మానికి కట్టుకున్నట్లయితే ఎటువంటి దోషాలు ఉన్నా సరే, ఎటువంటి పీడలు ఉన్నా సరే అవన్నీ కూడా మీ నుంచి దూరం అయిపోతాయి. మీరు అనుకున్న వాటిల్లో విజయాలు తప్పకుండా సాధించి తీరుతారు. అలాగే ఈ తులారాశి వారికి ఇద్దరు వ్యక్తులు మీ దగ్గరికి వచ్చి ఖచ్చితంగా చేతులను జోడిస్తారు. ఇక మీకు తిరిగి ఉండదు. ఇప్పటి వరకు మిమ్మల్ని ఎవరైతే అవహేళన చేశారో, ఎవరైతే మీ పతనాన్ని కోరుకున్నారో, అలాగే ఎప్పుడు చూసినా మిమ్మల్ని ఇన్సల్ట్ చేశారో, ఇప్పుడు స్వయంగా వాళ్ళే మోకాలతో మీ దగ్గరికి వచ్చి మీ ముందు కూర్చుని చేతులు జోడిస్తారు. కానీ ఇక్కడే మీరు చాలా జాగ్రత్త పడాలి. ఆ ఇద్దరు మనుషుల నుంచి మీరు చాలా దూరంగా వెళ్ళాలి. అంటే మీ జీవితం నుంచి బయట పెట్టేయాలి. మిమ్మల్ని వారు ఎంత క్షమాపణలు అడిగినా, ఎంత చేతులు జోడించినా కూడా జీవితంలోకి వారిని అస్సలు రానివ్వకండి. అలాగే వాళ్ళకి ఎటువంటి సహాయం అనేది చేయకండి. అయితే ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, అలాగే మీరు వాళ్ళతో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే ఎవరైతే మిమ్మల్ని ఎక్కువగా నమ్మించి మోసం చేశారో వారిని ఏ విధంగా మీరు గుర్తుపట్టాలి అనేది చాలా క్లియర్గా తెలుసుకుందాం. అయితే మీరు తులారాశి వారు ఎవరైతే మిమ్మల్ని అవసరాలకి వాడుకొని పని అయిపోయిన తర్వాత ఇక మీరు వేస్ట్, ఇంకా దేనికి పనికిరారు, మీతో ఏది చేసినా కూడా రాంగ్ అవుతుంది. అదేవిధంగా ఇప్పటిదాకా ఎవరైతే మీ గురించి ఊరంతా చెడుగా ప్రచారం చేశారో, ప్రతి ఒక్క చోట వీళ్ళు దేనికి పనికిరారని ఇప్పటి వరకు మీ గురించి చెడుగా చెప్పిన వాళ్ళందరూ కూడా ఇప్పుడు మీ ముందు చేతులు పట్టుకుంటున్నారు, జోడిస్తున్నారు. అలాగే మీరే గ్రేట్ అని చెప్పి మీ గురించి చాలా తప్పుగా మాట్లాడానని, మిమ్మల్ని చాలా తక్కువ అంచనా వేశామని క్షమాపణ కోరుతారు. నోరు మూసుకుని ఉండేలాగా సమాధానం మీరు ఇక్కడి నుంచి వాళ్ళకి చెప్తారు. అలాగే మీరు వాళ్ళ నోరు మూయించే సమాధానమిచ్చే సమయం అయితే ఆసన్నమైంది. ఇక నుంచి కొత్త సంవత్సరం నుంచి తులారాశి వారి యొక్క జాతకం మారిపోతుంది. రాబోయే 48 గంటల్లో అతిపెద్ద గుడ్ న్యూస్ అనేది రాబోతుంది. మీరు చాలా ఏళ్లుగా ఎదురు చూస్తున్నటువంటి, అలాగే మీరు ఎంత కష్టపడినా దానికి ఫలితం రాకుండా ఇప్పుడు మీకైతే దానికి తప్పకుండా ఫలితం వస్తుంది. ఇక్కడి నుంచి మిమ్మల్ని ప్రతి ఒక్కరూ గౌరవిస్తారు. ప్రతి ఒక్క విజయాన్ని మీరు పొందుతారు. కాకపోతే మీలో ఉన్న ఆ బద్ధకం ఏదైతే ఉందో దాన్ని వెంటనే విడిచిపెట్టండి. అయితే ఇద్దరు వ్యక్తులు కూడా చాలా బాగా క్లోజ్గా ఉన్నారు. వారు మీ బంధువులు కావచ్చు, లేదా మీ స్నేహితులు కావచ్చు. మీకు అవసరం పడినప్పుడు వాళ్ళు మిమ్మల్ని వదిలి వెళ్ళిపోయారు. అలాంటి వారు మీ జీవితంలో ఎవరున్నారో గమనించండి. ఈరోజు మీకు మంచిగా ఉందని, మీరు ఆర్థిక పరంగా సెటిల్ అయ్యారని చెప్పేసి తిరిగి వాళ్ళు మీ దగ్గరికి రాబోతున్నారు. అయితే మీరు ఏ మాత్రం కూడా వాళ్ళ మీద మీకు కనికారం, జాలి అనేది చూపించవద్దు.
ఇటువంటి పరిస్థితుల్లో మళ్ళీ మీరు వారిని చేరదీశారంటే మాత్రం మీ తలరాతను మీరే మార్చుకున్నవారు అవుతారు. ఎందుకంటే డబ్బులు ఉన్నప్పుడు మీ దగ్గర ఉండడం, డబ్బులు లేనప్పుడు వదిలి వెళ్ళిపోవడం, ఇటువంటి వాళ్ళు ఎప్పుడు కూడా ప్రమాదకరమే. కాబట్టి వాళ్ళు ఎవరో మీరు గమనించుకోండి. ఇక రెండో వ్యక్తి ఎవరో కాదు, మీ రిలేషన్లోనే ఉన్నారు. వాళ్ళు ఎప్పుడు కూడా మీతో మంచిగా మాట్లాడుతూ మిమ్మల్ని పొగుడుతూనే మీ వెనకాల గోతులనేవి తీస్తున్నారు. కాబట్టి ఈ ఇద్దరు వ్యక్తులు ఎవరు, మీ జీవితంలో ఎటువంటి పరిస్థితుల్లో మిమ్మల్ని ఎలా చేశారో, ఇలా మిమ్మల్ని ఎలా వదిలి వెళ్ళిపోయారో మీరే గమనించుకోండి. వాళ్ళు మళ్ళీ తిరిగి మీ దగ్గరికి వస్తారు, కానీ వారిని మాత్రం మీ దగ్గరికి చేరనివ్వకండి. కాబట్టి తులారాశి వారు మేము చెప్పినట్లుగా జాగ్రత్తలనేవి తీసుకుంటూ దేవుడి మీద నమ్మకం పెట్టుకోండి. మీ పనులన్నీ స్వయంగా మీరే చేసుకోండి. పక్క వాళ్ళ మీద ఆధారపడకండి. ఈ విధంగా మీరు నడుచుకుంటే మాత్రం మీ జీవితం చాలా ఆనందంగా మారిపోతుంది. తద్వారా మీకున్నటువంటి ఆర్థిక ఇబ్బందులు, కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. మీరు జీవితంలో మంచిగా సెటిల్ అవుతారు. తులారాశి వారిని మోసం చేసేవారు ఎవరు, మీ దగ్గరికి వచ్చి ఎవరు చేతులు జోడించబోతున్నారో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.